నా భార్య శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇలాంటి బిడ్డే పుట్టాలి అంటూ అభిమానులందరికీ ఈ మహాశివరాత్రి రోజు నాడు అయితే శుభవార్త చెప్తూ పుట్టబోయే బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అయిన Naga Chaitanya. అయితే పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన Naga Chaitanya శోభితల జంట అందరికీ తెలిసిన విషయమే. శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీల పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారి వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి అయితే Naga Chaitanya మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు ఈ జంట. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ Naga Chaitanya ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే మొత్తానికి అయితే పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే అయితే శుభవార్త అయితే శోభిత అందించేసింది మెగా కుటుంబానికి. త్వరలోనే అయితే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది ఇంకా శోభిత. అయితే ఈ విషయం పైన అయితే అక్కినేని చైతన్య అయితే ఎమోషనల్ అవుతూ నా భార్య శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇలాంటి బిడ్డ కావాలి అంటూ అభిమానులు అందరికీ ఈ మహాశివరాత్రి రోజున శుభవార్త చెప్తూ పుట్టబోయే బిడ్డ కోసం ఎమోషనల్ అయ్యారు Naga Chaitanya.